గురుకుల విద్యార్థుల కళ్ళల్లో కారం కొట్టిన సిబ్బంది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని పాలమాకుల గురుకుల పాఠశాలలో విద్యార్థులకు పురుగుల అన్నం పెట్టి ఉపాధ్యాయులు మాత్రం వేరే కూరలు వేసుకుని తింటున్నారు. మేము అడిగితే ఇంటి నుండి తెచ్చుకోండి అని అంటున్నారు. మంచినీటి సమస్య కూడా ఉంది. చెప్పలేని పదజాలంతో బూతులు తిడుతున్నారు. భరోసా ఇవ్వాల్సిన ఉపాధ్యాయులే 10వ తరగతి పరీక్షల్లో మేము ఫెయిల్ అవుతామని బెదిరిస్తున్నారు. సీఎం రావాలి అని, సమస్యలు పరిష్కరించాలి అని రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేస్తున్న విద్యార్థులు.
చపాతీ చేసుకుంటారు, ఎగ్ కర్రీ చేసుకుంటారు, టమాటా కర్రీ చేసుకుంటారు, అన్ని చేసుకుంటారు.
నేను మాట్లాడతా.
మాకేమో పురుగులన్నము పురుగులేదు, అది మాతోటి పని చేపిస్తారు సార్, మాతోటి
మీరు కంప్లీట్ చేసిర్రా? ఆగురు ఆగురు,
గడ్డి వీక్పిస్తారు సార్, గడ్డి వీక్పిస్తారు సార్.
అసలు పని చేపిస్తారు.
మిమ్మల్ని గడ్డి పీకిస్తుర్రా?
వాళ్ళు సన్న బియ్యం, మాకు దొడ్డు బియ్యం. వాళ్ళేమో మంచి, వాళ్ళేమో
ఆగు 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 ఆగు
వాళ్ళు అన్నింటి పట్టుకపోతారు.
ఆగురా. అరే ఒక్కొక్కరు మాట్లాడండి రా.
వాళ్ళేమో సన్న బియ్యము, వాళ్ళేమో మంచి కూరలు, మాకేమో జిడ్డు జిడ్డు కూరలు పెడతారు. మాకేం మంచి కూరలు.
మాకు గవర్నమెంట్ మాకు గ్యాసెస్ పంపిస్తే, గవర్నమెంట్ మన గ్యాసెస్ పంపిస్తే వాళ్ళ ఇళ్ళకి తీసుకుపోతారు, వాళ్ళ ఇళ్ళకి తీసుకుపోతారు. మేమేం అనుకుంటాం, మాకు కొండ పెడతారు, కానీ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు.
మీకు వండి పెట్టారు.
గ్యాసెస్ ఖాళీ బిడ్డలు తీసుకొచ్చి మాకు వేస్తే మేము ఏం చేసుకోవాలి? ఖాళీ బిడ్డలు గడ్డి వీక్పిస్తారు, అన్ని వీక్పిస్తారు, ఏం చేయాలి మేము?
మా క్లాస్ టీచర్ని చెట్టు కింద కూర్చోబెడుతున్నారు. మమ్మల్ని చెంప కొడతారు బయలు టీచర్.
సార్ ఇంకా సాంబార్ ఏమో నీళ్ళు సార్, భరించుకోలేకపోతున్నాం సార్.
మీరు ఆడపిల్లలు కదమ్మా, మీకు కొంచెం ఫుడ్ ఉండాలి, మీకు కొంచెం అన్ని బాగుంటేనే మీరు కొంచెం దూరం ఉంటారు తల్లిదండ్రులకు. ఆడపిల్లలు మీరు ఇట్లా ఏడ్చుకుంటా ఇంత అంత బాధ ఉందా నిజంగా కూడా?
సార్ ఇంకొకటి సార్, టీచర్ వాళ్ళు కొట్లాడితే మేమేం చేస్తాం?
మా మీద చూపిస్తారు సార్,
మా మీద చూపిస్తారు పగలు.
ఏడవకురా నువ్వు, ఏడవకు ఏడవకు.
మా మీద చూపిస్తారు అన్ని కోపాన్ని మొత్తం. మా క్లాస్ టీచర్ ఏమో మమ్మల్ని పట్టుకొని ఏడుస్తుంది. మా క్లాస్ టీచర్ ఏమో ఎట్లా అంటే అట్లా తిడతారు.
మా క్లాస్ టీచర్కి
ఎందుకు మీ క్లాస్ టీచర్ మంచిదా?
మా క్లాస్ టీచర్ మంచిది, చాలా మంచిది.
ఆమెను కక్షపూరితంగా చేసి మీరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రా?
సరిగా
మీకు ఏం కావాలి ఇప్పుడు న్యాయం?
మాకు అందరి టీచర్ వెళ్ళిపోవాలి.
అందరు టీచర్ వెళ్ళిపోవాలి సార్.
Biology teacher, biology teacher, English teacher, ప్రతి ఒక్క టీచర్.
సార్ గబ్బు మాటలు చాలా మాట్లాడతారు.
చెప్పు.
వేస్ట్ మా టీచర్ బోసిడికలు అంటారు, లంచాలు అంటారు.
బోసిడికే
మేము
అలాంటి మాటలు దారుణం. ఏ టీచర్ ఆమె? మహిళా టీచరే కదా?
Nurse teacher.
ఎంత ఘోరమా?
టీచర్ సార్, ఫోన్ తీసుకుంటే నవ్వుతారు సార్.
ఏ క్లాస్ రా నువ్వు? నిన్ను కొట్టిందా? ఎట్లా ఎట్లా ఎందుకు కొట్టింది?
బెంచ్ ఎక్కుతా కొట్టింది సార్. పక్కన బెంచ్ ఎక్కుతా ఇట్లా వాతలు పట్టేటట్టు కొట్టింది సార్.
ఎందుకు నువ్వేం తప్పు చేసినావు?
ఏం తప్పు సార్? అక్కడ పెన్ను పడితే తీసుకోవడానికి వెళ్ళినా సార్. బెంచ్ మీద ఒక్కసారి ఎక్కుతా ఈ ప్లేస్ పల్ల పల్ల కొట్టింది సార్. వాతలు పడ్డాయి ఈప్లా.
ఇంత ఘోరంగా
ఏమనంటే ఇంగ్లీష్ టీచర్ తీసిచ్చి పంపిస్తా అంటది. ఏమనంటే ఓ అంటా అంటే
ఏడవకురా మీరు, ఏడవకు. ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు, ఒక్కరు
సార్ స్టాఫ్ రూమ్ లో, సార్ స్టాఫ్ రూమ్ లో కూర్చున్నా సార్, ఫోటోలు తీసుకుంటే ఒకటే నవ్వుతారు సార్. క్లాస్ చెప్పని క్లాస్ సార్, ఫోటోలు
వచ్చి ఏంది మీ స్కూల్లోకి వచ్చి రూమ్ లో కూర్చొని ఫోటోలు ఇస్తారు, క్లాసుల్లో ఏం లేవు.
తీసుకుంటే నవ్వుతారు సార్, నవ్వుతారు సార్.
మ్యాథ్స్ టీచర్, బయాలజీ టీచర్ వస్తా కానీ ఏం అర్థం కాదు సార్. మేము 10th class, మాకు హెల్త్ ఖరాబ్ అవుతుంది, మాకు మాకులే ఈమె ఫుల్ వేసింది ఈరోజు.
ఎందుకురా
మాకు న్యాయం కాదు సార్. మాకు తెలుగు సబ్జెక్ట్ లేక 3 మంత్స్ వచ్చింది సార్. ఎవరు సార్ తెలుగు సబ్జెక్ట్ చెప్పండి.
మీరు 10th class, Telugu teacher లేదు,
అవును సార్, సార్.
సార్ ఏమనంటే 10th fail అవుతారు, ఏమనంటే 10th fail అవుతారు అంటే సార్.
వాళ్ళే ముందే, వాళ్ళెవరమ్మా డిసైడ్ చేయడానికి?
ఏమో సార్, పాస్ కాదు.
చదువు చక్కగా చెప్తుర్రా ఫస్ట్?
సార్ ఆగండి, ఆగండి. సిపిటీలో సార్ మాకు తెలుగులా ఆగండి, సిపిటీలా మాకు తెలుగులా 1 వేసిరు, 1.
1 2 0.
ఆగండి,
ఆగండి ఆగండి ఆగండి.
మాకు సిపిటీలు మార్నింగ్ ఉండాలి వాళ్ళు.